భగత్ సింగ్ నాస్తికుడు, కమ్యూనిస్ట్, హిందూ మతత్వానికి వ్యతిరేకి. ఇప్పుడు సంఘ్ పరివార్ తమ రాజకీయ అవసరాలకు భగత్ సింగ్ ని నెత్తిన పెట్టుకుంటుంది. సంఘ్ పరివార్కి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇట్లు కమ్యూనిస్టు మేధావులు అంటూ చాలా మంది మాట్లాడుతున్నది సోషల్ మీడియాలో. మరి అంత గొప్ప వ్యక్తికి ఇవ్వాల్సినంత గౌరవం ఇచ్చి అతని ద్వారా యువతను ఆకర్షించకుండా దశాబ్దాలుగా అతని చెత్తబుట్టలో ఎందుకు విసిరేశారు మీ భారతీయ కమ్యూనిస్టులు? ఈ విషయాన్ని చెప్పాలి కదా. ఎన్ని కమ్యూనిస్ట్ ఆఫీసులో భగత్ సింగ్ ఫోటో పెట్టుకున్నారు? నిజాయితీగా చెప్పండి. తమ గొప్ప నేతల్లో ఒకటిగా భగత్ సింగ్ ని గుర్తించి గతంలో ఏ కమ్యూనిస్టు మీటింగ్లలో అతని ఫోటో ప్రదర్శించారు చెప్పాలి. ఎన్ని వామపక్ష స్ఫూర్తి గీతాల్లో భగత్ సింగ్ పేరుని ప్రస్తావించారు? చిన్న వయసులోనే ప్రాణాలు అర్పించిన మన దేశానికి చెందిన అతి గొప్ప ఆదర్శ యువనేత భగత్ సింగ్ మీకండగా ఉండగా అతన్ని పక్కన పడేసి ఈ దేశానికి సంబంధం లేని ఎక్కడో పుట్టి ఎవరి కోసమో పోరాటం చేసిన చెగువేరాకు ఈ దేశంలో ఎందుకంత ప్రచారం కల్పించారు? సమాధానం చెప్పాలి కదా.